టాలీవుడ్లో మోస్ట్ ఫేమస్ బాబాయ్ అబ్బాయిలు ఎవరు అంటే ఎన్టీఆర్ బాలయ్య మరియు pawan kalyan ram charanలు అని చెప్పొచ్చు. మొదటి కాంబినేషన్ ఎప్పుడెప్పుడు కలుస్తుందా అని అంతా ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ అది జరగడం లేదు. ఇక రెండో కాంబినేషన్ అప్పుడప్పుడు కలిసినా అది వేదికపై మాత్రమే కనబడి దాదాపు 5 ఏళ్లు కావస్తుంది అని చెప్పొచ్చు. 2012 డిసెంబర్లో నాయక్ ఆడియో వేడుకలో పవన్ మరియు ram charanలు ఒకే వేదికపై సందడి చేశారు. కాగా ఇది జరిగి 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు pawan katamarayudu ఆడియో ఈవెంట్లో ram charan సందడి చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు షికారు చేస్తున్నాయి. దీనిపై ఇంకా ఎలాంటి అఫీషియల్ న్యూస్ రాకున్నా ఇది జరిగే అవకాశం అయితే ఉందని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి.